హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈ video వచ్చేసి Tuesday evening vlog అనమాట. మన ఛానల్లో వ్లాగ్స్ పెట్టక చాలా డేస్ అయిపోయింది కదా. నివి చేసే అల్లరి ఫన్నీగా అనిపించి ఈవినింగ్ vlog అయితే చేశాను. పిల్ల చేసే అల్లరి అంతా ఇంత కాదు అసలు. పిల్లలకి స్కూల్ ఆఫ్టర్నూన్ వరకు అయితేనే ఇలా చేస్తుంటే ఫుల్ డే స్కూల్ లేకపోతే ఇంకా అల్లరి తట్టుకోలేమన్నమాట. అందులోని ఈ రౌడీని అయితే అసలు కంట్రోల్ చేయలేము. ఇంకా అని గోల దానిలే కానీ నేను చెప్పే మాటలు అస్సలు పట్టించుకోదు. ఏం చేయాలనుకుంటే అది చేసి తీరాలి. ఇంకా వాటికి నేను అరుచుకుంటా ఉంటే దాని పాటికి అది పని చేసుకుంటూనే ఉంటది. ముగ్గు గీస్తానని చెప్పి నివి బౌల్లో ముగ్గు తెచ్చుకుంది, కానీ అది గీసింది లేదు పెట్టింది లేదు. మా ఫ్రెండ్ వాళ్ళ పాప ఇద్దరు వేయించుకున్నారు. విన్ని పిచ్చుకు బొమ్మ డ్రా చేసింది. మా పిల్ల మాత్రం దాంట్లో నీళ్లు పోసి గలీజ్ చేసి పెట్టింది ఆ ముగ్గునైతే.
అబద్ధం చెప్పకు. విన్ని అక్క ఊరికి బొమ్మ గీసింది, నువ్వు దాంట్లో వాటర్ పోసి ముగ్గులు మొత్తం గలీజ్ చేసావుగా. మరి అక్క మీద చెప్తావు?
విన్ని అక్క వేసిన ముగ్గు బాగుందని చెప్పేసరికి ఈ పిల్ల కోపం వచ్చి ఇంక ఈ పని చేసి పెట్టింది అన్నమాట. వచ్చే కొంత ఇంకొంచెం ఎక్కువ చేస్తుందిలే కానీ అది మాత్రం తీసి పక్కన పెట్టట్లేదు. ఎక్కడ పని తక్కువే నేను ఖాళీగా కూర్చుంటానని మా పిల్ల ఉద్దేశం అన్నమాట. ఇంకా అక్కడ ముగ్గులు వేయడం అయిపోయింది. ఇంకా పాండా సైకిల్ తెచ్చుకొని ఇద్దరు ఫైటింగ్ చేసుకుంటున్నారు, ఎవరు లేపుతారా అని పైకి. ఫుల్ టైం పాస్ అయింది ఇద్దరికి. మధ్యాహ్నం నుంచి ఆడుతూనే ఉన్నారు గ్యాప్ లేకుండా. అది చూడండి మా రౌడీ విన్ని ఎక్కించుకోమంటే ఫస్ట్ ఎక్కించుకోలేదంట, అది తీసేసుకొని విన్ని మాత్రం ఎక్కించుకోవట్లేదు. విన్ని కంట్రోల్ చేసుకుంటుంది, కొడితే నివి ఎక్కడ ఏడుస్తుందా అని మళ్ళీ పాపం. బయట ఫుల్గా గాలి, వర్షం పడేలా ఉందని చెప్పేసి బట్టలన్నీ లోపల తెచ్చేసాను. అవి నేను తీసుకురాగానే మళ్ళీ ఎండ వచ్చేసింది బయట అయితే. నా పని ఇంకా లోపల నుంచి బయట వేసుకుని బయట నుంచి లోపల వేసుకునే సరిపోయింది. ఇవన్నీ తీసి మడతలేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పడతామని చెప్పేసి ఇక్కడ అల్లాన్ని అయితే నానబెట్టాను.
మార్నింగ్ ఎప్పుడో నానబెడితే ఈవినింగ్ కూడా చూడండి అది మట్టి మట్టిగానే ఉంది. ఇంకా మొత్తం 7-8 సార్లు కడిగితే గానీ ఆ మట్టి పోలేదు. అల్లంకి పైన తొక్కు ఈజీగా రిమూవ్ చేసుకోవాలంటే మన కొబ్బరి తురుము పట్టేది ఉంటుంది కదండి, అది తీసుకొని అల్లంని జస్ట్ ఇలా అన్నామంటే పైన తొక్కు ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ కష్టపడిన అవసరం కూడా లేదు. సో ఈ చిట్కాని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి.
రౌడీ బయట ఎంత ముగ్గులకి పెట్టిందని చెప్పాను కదా, అదంతా ఊడ్చేసి వాటర్ చల్లి చెట్లకు నీళ్లు పోసి మొత్తం క్లీన్ చేసుకునేసరికి నాకైతే 40 మినిట్స్ పట్టింది. డైలీ ముగ్గేసుకున్న అలా అయితే ఊడ్చగానే పోతుంది కదా, ఈ పిల్ల అలా కాదు, వాటర్ పోసేసి దాన్ని అప్పచిల్లా చేసింది అన్నమాట. అదంతా అతుక్కుపోయింది, ఎంత ఊడ్చినా రాలేదు. చూడండి వాటర్ పోస్తుంటే ఎలా పైకి లేస్తుందో కదా. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తారా? వాళ్ళు చేసేటప్పుడు బాగా ముద్దుగా ఉంటది, కానీ మనం క్లీన్ చేసుకునేటప్పుడే చుక్కలు కనిపిస్తాయి అన్నమాట. మొత్తం నీట్ గా కడిగేసుకొని ముగ్గు వేసుకున్నాను. ముగ్గును కూడా ఉంచదు, ఆ పిల్ల కోపం వచ్చిందంటే మొత్తం తుడిపేసి పెడుతుంది చీపురు తీసుకొచ్చి. నివి పాయసం చేయమని అడిగింది. ఇంకా బౌల్ని తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పోసి స్టవ్ మీద పెట్టేశాను. వీటిని బాగా మరగనివ్వాలి.
ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది కొంచెం కరిగిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ వేయించుకోవాలి. చూసారు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి నెయ్యి ఉంటే అవసరం లేదండి, నెయ్యి లేకపోతే మరో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మధ్యలో కలబెట్టుకుంటూ సేమియా అనేది లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ సేమియా అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. కలర్లో ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగనవసరం లేదు. పాలు కూడా బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు సేమియా మొత్తాన్ని పాలల్లోకి యాడ్ చేసుకొని సేమియా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ సేమియాని అయితే ఉడికించుకోవాలి. సేమియా అనేది కొంచెం ఉడికిన తర్వాత హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినరనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలాచీని వేసుకోవడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ఏనండి చేసుకోవడం, అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి.
ఇంకా పాయసం చేయడం అయిపోయింది. లోపల క్లీన్ చేద్దామని వచ్చాను. నీట్గా టాయ్స్ అన్ని విండోలో సర్ది పెట్టాను. మా పిల్ల బెడ్ నిండా పడేసింది వాటన్నిటిని. ఇంక ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని తుడుచుకోవాలి. ఇంకా లోపల కూడా మొత్తం క్లీన్ చేసుకునేసరికి నాకు ఈజీగా 1 అవర్ అయితే పట్టిందండి. పిల్లలు ఉంటే ఇంక ఊడ్చుకోవడం తుడుచుకోవడమే సరిపోద్ది రోజంతా. నైట్ 7:30కి మా పక్కింట్లో వాళ్ళు మేమందరం పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్ళాం సరదాగా. డైలీ 2-3 అవర్స్ పిల్లల్ని తీసుకొని బయట అయితే తిప్పుతుంటాం. వాళ్ళు ఎంతసేపు అయినా ఇంట్లో ఉంటారు, వాళ్ళకి ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది కదా, ఇంకా అలా తిప్పుకొని వస్తుంటాం అన్నమాట. ఇంకా నువ్వేని ఇంటికి తీసుకొచ్చి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాను. రోజు రైస్ అయితే వండలేదు, టిఫినే చేశాను నైట్ కూడా. మార్నింగ్ పట్టిన దోశ పిండి ఉంటే అదే వేశాను. ఇదండి మా Tuesday vlog వచ్చేసి. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా videos చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.